హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Spandana Specials. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? తప్పకుండా మన కామెంట్ సెక్షన్లోని కామెంట్ చేయండి. సో చాలా రోజుల తర్వాత అయితే ఈరోజు స్కూల్కి వెళ్తున్నాము. ఫస్ట్ డే ఈరోజు మాకు మాత్రమే ఉంది స్కూల్, పిల్లలకి లేదు. సో నేను ఒక్కదాన్నే వెళ్ళాలి. ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ అవుతుంది స్కూల్ అయిపోయి హాలిడేస్ ఇచ్చి. ఇవాళ అనమాట ఫస్ట్ డే. మళ్ళీ తిరిగి మా మార్నింగ్ రొటీన్లోకి అయితే వచ్చేసాము. టైం ఫైవ్ ఫిఫ్టీ అవుతుంది. ఇప్పుడే లేచేసి వచ్చి ఫస్ట్ అయితే రైస్ కడిగి పెట్టేసుకున్నాను. కొద్దిసేపు నానాలి కదా, అందుకోసమే. ఇప్పుడు నెక్స్ట్ అయితే కర్రీ ప్రిపేర్ చేయాలి. బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ పెట్టేస్తున్నాను. సో ఇది వ్లాగ్ అనమాట. బిఫోర్ ఎయిట్ థర్టీ చేసే వర్క్స్ అన్ని కూడా ఈ వ్లాగ్లో చూపిస్తాను. నైట్ కడిగి పెట్టేసుకున్నాను గిన్నెలు. నార్మల్గా డైలీ అయితే రీసెంట్ డేస్లో మార్నింగ్ టైమే కడుగుతున్నాను. నైట్ తినేసి పడుకున్నామా అంతవరకే. ఇడ్లీ వేయాలి ఫస్ట్. ఈ సాల్ట్ ఎంత తక్కువ వేసినా కూడా చాలా ఉప్పు ఎక్కువైనట్టుగా అనిపిస్తుంది. Pink salt. So before time white use చేసినప్పుడు ఎంత చేసినా తక్కువనే అనిపించేది. బట్ ఇది మాత్రం ఎంత తక్కువ వేసినా కూడా ఉప్పే ఎక్కువ అవుతుంది బాగా. ఏంటో రీజన్ నాకైతే తెలియడం లేదు. ఫోర్ మెంబర్స్కి ఫోర్ ప్లేట్స్ ఇడ్లీ. వాళ్ళు అసలే తినరు. ఇద్దరికి కలిపి వాళ్ళకైతే ఫైవ్ ఇడ్లీస్ అయినా. సో అలానే కౌంట్ చేసి వేస్తాను వేసేటప్పుడు కూడా. డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇస్తూ వీడియో చేయాలి అనుకున్నాను. చూడాలి ఎలా ఉంటుందో ఈ వీడియో కంప్లీట్ అయ్యే వరకు.
కొంచెం మిగిలింది. సో దీంట్లో రేపు ఇడ్లీ రవ్వ, ఈ నైట్ ఇడ్లీ రవ్వ మైదా కలిపేస్తే రేపు మంచి బోండా అవుతుంది. చాలా క్రిస్పీగా కూడా వస్తాయి ఆ బోండాలు, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఇడ్లీ రైస్ అయితే ఫినిష్ అవుతుంది ఇప్పుడు. ఇల్లు కొంచెం మెస్సీగా ఉంది ఈ వన్ వీక్, అసలు ఏం చేయలేదు. ఓన్లీ ఫెస్టివల్ రోజు నార్మల్గా మాపేసేసి వర్క్ అయితే చేశాను. ఈవినింగ్ వచ్చిన తర్వాత కొంచెం ఆ కబోర్డ్స్ అన్ని క్లీన్ చేసుకోవాలి. రైస్ అయింది కూడా ఆల్మోస్ట్. అవి రెండు కుక్ అయ్యేలోపు ఫస్ట్ అయితే బ్రష్ చేసి వస్తాను. బ్రష్ అండ్ బాత్ రెండు ఫినిష్ అయిపోయాయి. సో ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేయాలి. రైస్ ఫినిష్ అయిపోయింది, ఇడ్లీ కూడా ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు ఈ వంకాయలు కట్ చేయాలి. మెంతులు వాటరు బిఫోర్ డే నైట్ ఒక పిరికెడు అలా గుప్పెడు మెంతులు నానబెట్టేసుకొని మార్నింగ్ అయితే ఆ వాటరు, మెంతులు కానీ సోంపు కానీ ఏదో ఒకటి, అదర్వైజ్ ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ కూడా చేసి పెట్టేసుకున్నాను. ఒక మోస్ట్లీ ఎక్కువ అదే యూజ్ చేస్తాను, చాలా రేర్గా ఇవి అనమాట.
కొంచెం చేదుగానే ఉంటాయి, బట్ హెల్త్కి మంచిది కదా. ఫస్ట్ అయితే వంకాయలు కట్ చేసుకోవాలి. టైం ఆల్రెడీ సెవెన్ దాటిపోయింది. పరిశుద్ధ జీవితం జీవింప నా శక్తి నాకు సరిపోలేదే, మళ్ళీ మళ్ళీ పడిపోకుండా నీ ఆత్మతో ఆదుకో యేసునాథా. పరిశుద్ధ జీవితం చూడండి ఎన్ని పుచ్చులు ఉన్నాయో. అయ్యో, నా శక్తి నాకు సరిపోలేదే మళ్ళీ. కొన్ని అయితే చూడటానికి బాగా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి. మొన్ననే మార్కెట్ నుంచి తీసుకొచ్చాను థర్స్డే రోజు నైట్. చా స్కూల్లో అయితే చిన్నప్పుడు వంకాయలు అనగానే జలగల కూర అనేటోళ్ళు, అస్సలు తినేటోళ్ళు కాదు స్కూల్లోనే. అంత ఘోరంగా ఉండేటి ఆ కర్రీస్ కూడా. ఇప్పటికీ ఆ హాస్టల్ ఫుడ్స్ తిని చాలామంది అసలు ఈ వంకాయలు కూడా టచ్ చేయరు. అమ్మో వంకాయ, అమ్మాయి కాకరకాయ, క్యాబేజీ. చిన్నప్పటి నుంచి హాస్టల్లో ఉన్న వాళ్ళకైతే ఈ సొరకాయ ఒకటి అండ్ పప్పు కూడా కొంతమందికి చాలా అసలు ఇష్టం ఉండదు. ఎందుకంటే మోస్ట్లీ హాస్టల్స్లలో తిని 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 విసుగు వచ్చి ఉంటుంది వాటి మీద.
నేను కూడా నేను రెసిడెన్షియల్ అనమాట చిన్నప్పుడు టెన్త్ క్లాస్ వరకు. ఎలా ఉండేదంటే ఆ ఫుడ్ చెప్పలేము. డే బై డే వంకాయ, morning cabbage, afternoon afternoon cabbage, evening వంకాయ, సొరకాయ, ఇవే కూరలు డైలీ. ఆ సాంబారు అసలు విరక్తి వచ్చేసేది. కొంతకాలం అయితే నేను కూడా వాటి జోలికి వెళ్ళలేదు. ఈ వంకాయ ఎట్లుంటుందో ఏమో అని ఇంటికి వెళ్ళినా కూడా తినాలంటే భయం అనిపించేది అనమాట ఆ టైంలోని. బట్ ఇప్పుడు మాత్రం చాలా టేస్టీగా చేసుకోవడం అలవాటు పడ్డాను కదా, వీక్లీ వన్స్ అయితే ఉంటుంది కంపల్సరీ. ఇది చాలా చిన్నది, దీంతో ఒక ఫోర్ వేస్తాను, ఫోర్ are five. Mostly అయిపోయినట్టే వంకాయ కూర. ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత ఉప్పు, కారం, ధనియాల పొడి వేస్తే ఫినిష్. కొన్నిసార్లు అయితే డైరెక్ట్గా ఇలానే వేసేసుకోవచ్చు. ఉప్పు, కారము, ధనియాలు పొడి ఎప్పుడే వేసేసుకొని మగ్గనిచ్చినా కూడా కర్రీ అనేది అయితే మనకి రెడీ అయిపోతుంది.
నాలుగు వెల్లుల్లి రెమ్మలు, కొంచెం జీలకర్ర. ఇది మగ్గిన తర్వాత, ఫ్రై అయిన తర్వాత అప్పుడు జీలకర్ర వేసుకోవాలి. ఈలోపు లంచ్ బాక్స్ ప్యాక్ చేసుకున్నాము. లంచ్ బాక్స్ ఇంట్లో చేసిన కజ్జికాయలు బ్యాచ్ కోసం ఒక సిక్స్ అయితే తీసుకెళ్తున్నాను. ఇది ఒకటి రెడీ అయిపోయింది. నెక్స్ట్ దీనిలోనే ఒక పోమోగ్రానేట్ నా కోసం ఇది స్నాక్స్, కొద్దిగా జీలకర్ర. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం చల్లారిన తర్వాత వీటిని మిక్సీ పట్టేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసేసి వంకాయ. ఈ వంకాయలోని ఫస్ట్ ఉప్పు, సాల్ట్ అయితే చాలా కొంచెమే వేసుకోవాలి, చాలా ఎక్కువైపోతుంది అసలు కొంచెం వేసినా కూడా. కారము, ధనియాలు, జీలకర్ర పౌడర్ కొంచెం.
ఇంకొక ఫైవ్ మినిట్స్ ఇది లో ఫ్లేమ్లో నుండి ఇలానే కుక్ అయితే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ప్రొమోగ్రానైట్ కూడా బాక్స్లో పెట్టేసుకుంటున్నాను. ప్రొమోగ్రానైట్ అయిపోయింది. నెక్స్ట్ కర్రీ కూడా ఫినిష్ అయితే ఇంకా పెట్టేసుకోవడమే. టైం అవుతూనే ఉంటుంది, మనం ఏం చేసినా చేయకపోయినా టైం మాత్రం చాలా ఫాస్ట్గా అవుతుంది. ఫస్ట్ వాటర్ ఎందుకు యాడ్ చేసా అంటే కొంచెం వేడిగా ఉంది, ఇంకొంచెం ఎక్కువ హీట్ అవుతుంది కదా అని చెప్పేసి. కంప్లీట్గా చల్లారలేదు, బట్ టైం లేదు, సో అందుకోసమనే. చట్నీ ఇలా ఉంటే నాకు నచ్చుతుంది అనమాట. ఎక్కువ వాటర్ కాకుండా ఎక్కువ టైట్గా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది చట్నీ. సో ఇక్కడ చట్నీ రెడీ అయిపోయింది, కర్రీ కూడా అయిపోయింది. కర్రీ బాక్స్లో పెట్టేసుకుంటున్నాను. ఈవినింగ్ వచ్చేసరికి కర్రీ ఉండదు, మళ్ళీ ఏదో ఒక రసం ప్రిపేర్ చేసుకోవాలి ఈవినింగ్కి. సో రెడీ అయిపోయాను, స్కూల్కి వెళ్తున్నాను. టైం ఎయిట్ ట్వంటీ ఫైవ్ అయిపోయింది. ఫైవ్ మినిట్స్లో స్కూల్లో ఉండాలి, తంబేసారు, లేకపోతే హాఫ్ డే శాలరీ కట్ అవుతుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ టూ డేస్ ఆల్రెడీ అయిపోయింది. త్రీ డేస్కి ఇంకా ఎయిట్ థర్టీ తర్వాత తంబేస్తే హాఫ్ డే శాలరీ కట్ అవుతుంది. సో ఇప్పుడైతే రెడీ అయిపోయి ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాను. Bye bye. Evening time clean cleaning ఉందన్నమాట, సో అది కూడా చూపిస్తాను. బాయ్.